Hi friends, mutton pulao ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో నేర్చుకుందాం. దానికోసం ఈ వీడియో ఫుల్గా చూడండి, ఓకేనా? సో ముందుగా మనం ఏం చేయాలంటే mutton pulao చేయడానికి గాను నేనైతే ఒక హాఫ్ కేజీ mutton తీసుకున్నానండి. తీసుకొని ఫ్రెష్గా కడుక్కున్నాను. దానికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకున్నాను. దాంతోపాటు కాస్త పసుపు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా, ఇంకా దాంతోపాటు గరం మసాలా కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకున్నానండి. దాంతోపాటు తగినంత కారం, ఒక స్పూన్ ఆయిల్, ఇంకా కొంచెం పుదీనా మరియు కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని బాగా మ్యారినేట్ చేసుకున్నాను. దీన్ని ఏం చేశానంటే బాగా మసాజ్ చేశాను. ఇలా ఏం చేయాలంటే దీన్ని మొత్తం కంప్లీట్గా దానికి బాగా పట్టుకునే రకంగా బాగా కలుపుకోవాలండి, ఓకేనా? ఇదంతా మసాలాలు, స్పైసెస్ అన్నీ కూడా దానికి బాగా పట్టుకునే విధంగా బాగా మసాజ్ చేసుకొని అలా ఒక 30 నిమిషాల పాటు మనం పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఎందుకంటే మనం సాల్ట్ యాడ్ చేసాం కదా, ఆ సాల్ట్ అనేది దానికి పట్టుకుంటుంది బాగా. ఆ తర్వాత ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా తరిగి దాంట్లో వేసానండి. వేసుకొని బాగా కలిపాను. దాని తర్వాత ఒక 2-3 గ్రీన్ చిల్లీస్ మధ్యలో కట్ చేసుకొని వేసి కలుపుకున్నాను. ఆ తర్వాత అన్ని స్పైసెస్ అంటే లవంగ్, ఇలాచి, సాజీరా, బగారా పత్తా, బండ పువ్వు మొదలగునవి అన్నీ ఒక 4-4 గాను అలా వేసుకొని బాగా కలుపుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ స్పైసెస్ ఇవన్నీ కూడా బాగా ఆయిల్లో కలిసిపోతాయి అన్నమాట. దాని తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఆ తర్వాత కాస్త పసుపు వేసుకోండి, ఓకేనా? ఇది వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న mutton ఉంది కానీ ఆ mutton వేసుకొని ఒక 8 నుంచి 10 నిమిషాలు కలుపుతూ ఉండాలండి. ఒక 2 to 3 minutes high ఫ్లేమ్లో చేసుకోవాలి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనం ఏం చేయాలంటే బాగా కలుపుతూ దాన్ని కాస్త ఉడికించాలన్నమాట. అలా ఉడికించడం వల్ల ఏమవుతుందంటే దాంట్లోని స్పైసెస్, మసాలాస్, కారం, ఉప్పు అన్నీ కూడా ముక్కకి బాగా పట్టుకుంటుంది, ఓకేనా అండి? అలా అయితే మీరు చేసుకొని పెట్టుకోండి.
చూస్తున్నారు కదండి, ఈ ముక్కలు అనేవి ఎలా బాయిల్ అవుతున్నాయో. ఆ తర్వాత ఒకసారి మూత పెట్టుకొని 6 to 8 minutes or 10 minutes అంటే మీకు తెలిసిపోతుందండి. ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు దాన్ని కాస్త మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ ఉడికించుకోండి. ఓకేనా అండి? అలా ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా మనకు ఆయిల్ అనేది పైకి వస్తుంది. అలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఒక హాఫ్ కప్ కర్డ్ పెరుగు అనేది యాడ్ చేసుకోవాలండి. ఓకేనా? ఈ పెరుగు అనేది యాడ్ చేసుకోవడం వల్ల మనకు గ్రేవీ అనేది చాలా థిక్గా బాగా వస్తుందన్నమాట పులావ్లోకి. ఈ విధంగా అయితే యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు కాస్త ఉడికించుకొని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ ఇలా ఉడికించుకున్న తర్వాత మీకు ఈ విధమైన కన్సిస్టెన్సీ అనేది వస్తుందండి. ఈ విధంగా వస్తున్నప్పుడు ఒక్కసారి చూసుకొని ఒక 2 కప్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఒక 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకోండి ఇందులోనే. ఎందుకంటే ముక్క అనేది ఉడకాలండి. ఈ ముక్క అనేది ఉడికితేనే మనకు pulao అనేది బాగా వస్తుందన్నమాట. ఓకే, ఆ తర్వాత దీనికి మూత పెట్టేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 6 నుంచి 8 విజిల్స్ అయితే వెయిట్ చేయండి. 6 నుంచి 8 విజిల్స్ అంటే మనకు ముక్క అనేది ఏంటంటే కనీసం ఒక 90 to 95% అనేది ఉడకాలండి. ఓకేనా? ఓవరాల్గా ఒక 95% అనేది ఉడికితే మనకు pulao మాత్రం చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత ఒక హాఫ్ కేజీ నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని ఇందులో అయితే యాడ్ చేసుకోవాలండి. హాఫ్ కేజీ నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ కనీసం ఒక 20 నుంచి హాఫ్ అన్ అవర్, 20 నిమిషాల నుంచి హాఫ్ అన్ అవర్ ఈ బాస్మతి రైస్ని నానబెట్టుకోండి. ఆ తర్వాత దీంట్లో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి ఏం చేస్తారంటే స్మూత్గా కలుపుకోవాలండి, రఫ్గా కాదు, ఒక్కసారి మాత్రమే కలుపుకోవాలి. ఈ విధంగా మీరు బాస్మతి రైస్ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకోండి. ఆ కలుపుకున్న తర్వాత దీంట్లో ఏంటంటే వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ వాటర్ అనేది ఎలా ఉండాలి అంటే మీరు వేసుకున్నటువంటి బాస్మతి రైస్కి 1.5 టైమ్స్ ఉండాలి. అంటే మీరు ఒకవేళ ఒక కప్ రైస్ తీసుకుంటే దానికి 1.5 కప్పు వాటర్ వేసుకోవాలి. అంటే అది కూడా ఎలాగంటే మనకు ఆల్రెడీ ఇందులో గ్రేవీ వస్తుంది కదండి, మనం ఆల్రెడీ యాడ్ చేసుకున్నాం కదా వాటర్ అనేది, అంటే మటన్లో ఉన్న సూప్తో కలుపుకొని 1.5 టైమ్స్, 1.5 టైమ్స్ అంటే ఒక గ్లాసు 1.5 గ్లాస్ చొప్పున వాటర్ వేసుకొని ఒక్క 5 నుంచి 8 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఆ యొక్క pulao అనేది ఈ విధంగా వస్తుందండి. చూస్తున్నారు కానీ ఎంత బాగా వచ్చిందో.
మీరు ఈ సేమ్ క్వాంటిటీ యూజ్ చేసి కానీ మీరు చేశారు అని అంటే ఖచ్చితంగా మీకు pulao అనేది సూపర్గా వస్తుందండి. దీంట్లో ఏ డౌట్ లేదు. ముక్క కూడా చాలా బాగా ఉడుకుతుంది, సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ఈ విధంగా మీరు నేను చెప్పిన కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుందండి mutton pulao అనేది. అయితే ఒక్కటి గుర్తుంచుకోండి, వాటర్ అనేది ఎలా ఉండాలి అంటే మనం రైస్ ఏదైతే తీసుకున్నామో ఆ రైస్ అనేది మనం mutton ఎంత తీసుకుంటే అంతే రైస్ తీసుకోవాలి. For example half KG mutton తీసుకుంటే హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకోవాలి. And in case basmati rice అనేది ఒక 2 కప్స్ వస్తే కనుక 2.5 కప్పుల వాటర్ తీసుకోవాలన్నమాట. ఓకేనా అండి? ఈ విధంగా కనుక మీరు చేసినట్లయితే మీ యొక్క pulao అనేది ఖచ్చితంగా చాలా బాగా టేస్టీగా వస్తుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఇన్ కేస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? ఈ విధంగా చేసి నచ్చకపోతే నా వీడియోకు డిస్లైక్ కొట్టండి.